ఆశ్వయుజ బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశిగా జరుపుకుంటారు. ఈ గోవత్స ద్వాదశి రోజున గోమాతను పూజించడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్రవచనం. గోవత్స ద్వాదశి పూజా విధానం కన్నా ముందు గోమాత యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. ముఖ్యంగా ఆవు వృష్ట అంటే తోక వెనక భాగంలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందని, అందుకే గోమాత వెనక భాగంలో పసుపు కుంకుమలతో పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని అంటారు. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువు తీరి ఉంటారని, గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి, ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉంటారని, నాలుకపై వరుణదేవుడు, ఆవు సంకరంలో సరస్వతీదేవి, ఆవు చెక్కిలలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు, ఆవు కంఠంలో ఇంద్రుడు, ఆవు పొదుగులో నాలుగు పురుషార్థాలు, ఆవు గిట్టల చివర నాగదేవతలు, గిట్టల పక్కన అప్సరసలు ఉంటారని శాస్త్రవచనం. అందుకే గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తాము. గోవత్స ద్వాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముంగిలి ఆవు పేడతో అలికి అనంతరం ఆవు దూడతో కలిసి ఉన్న చిన్ని కృష్ణుణ్ణి పూజించాలి. తర్వాత సమీపంలోని గోశాలకు వెళ్ళి దూడతో కూడిన గోవును పూజించి గోపూజలో భాగంగా ఆవు దూడను పసుపు కుంకుమలతో అలంకరించి రాగి పాత్రతో గోవు పాదాలకు ఆజ్యమివ్వాలి. ఈరోజు విశేషంగా గారెలు బూరెలు నైవేద్యంగా చేసి గోమాతకు తినిపించాలి.